ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అయితే హస్తరేఖ జ్యోతిష్యాన్ని చాలామంది నమ్మరు. ఎందుకు నమ్మరు అంటే ఇక్కడ భార్య రేఖ బాగుంటుంది, ఇక్కడ బుద్ధిరేఖ ఆయుష్ రేఖ బాగుంటుంది. కానీ సంసారంలో గొడవలు ఉండే, సంసారంలో ఈ విధంగా ఉండే అనేక బాధలు ఉంటాయి. అదేవిధంగా పేదోళ్ళకి సాయం చేస్తూ ఉంటాడు ఒక ఆయన. అయితే అటువంటి వాళ్ళు మాకు మేము మేలు చేసిన కీడు చేద్దాం కాబట్టి ఈ శాస్త్రాలు చదివితే ఇది వద్దు అంటారు. కానీ ఈ ఒక్క రేఖను, ఈ ఒక్క రేఖను, ఈ ఒక్క తారను చెప్పేసి జ్యోతిష పండితులు ఈ బాల్య జీవితం అంటారు. కానీ ఇక్కడ శుక్రదెబ్బ అనేటువంటిది గుంతలమే సక్రమంగా లేకుండా గుంతలమయమైన నీచమైన, అంటే ఈ స్థానం అనేది బాగాలేకపోయినా, ఈ శని స్థానం బాగలేకపోయినా వాడికి విరక్తి అనేటువంటిది, ఆశ అనేది సావదు, నిరుత్సాహం ఉంటుంది. అంటే పురుషుడికి ఉంటే పురుషుడికి అంటే శుక్రస్థానం నీచం ఉంటే పురుషుడికి సంసారం మీద విరక్తి ఉండదు, కానీ భార్య మీద అభిమానం ఉంటుంది, సంసార జీవితం మాత్రం విరక్తిగా ఉంటుంది. కాబట్టి శని స్థానం నీచంగా ఉంటే ఎప్పుడు నైరాశ్యం దిగులుతూ ఉంటుంది, ఏదో ఇంకా కావాలి ఇంకా కావాలి. అదేవిధంగా బుధస్థానం చెప్పాను, బుధస్థానం నీచంగా ఉంటే ఏ వ్యాపారం చేయాలని, ఏ పని చేయాలని, వ్యాపారం చేయాలని నిరుత్సాహం ఉంటుంది. అదేవిధంగా ఈ విధంగా చూడు జ్ఞానరేఖ, ఈ జ్ఞానరేఖ అనేది కరెక్ట్గా ఉంటే వారు మంచి లక్షణాలు ఉంటాయి. కానీ ఇవన్నీ ఈ జ్ఞానరేఖ బాగా లేకుండా, ఇవన్నీ బాగా లేకుండా, ఇవన్నీ బాగా లేకుండా ఉన్నప్పుడు కొన్ని రెమెడీస్ కానీ కొన్ని తాత్కాలిక సమస్యలు ఎలా వస్తున్నాయో ఒక కథ చెప్తాను. ఒక ఊళ్ళో ఒక భార్య ఒక జంట ఉండేది. వాళ్ళు భార్యాభర్తలు. వారు ఎప్పుడూ అన్యోన్యంగా ఉండేది. అయితే వారి జీవితంలోకి ఒక అవతల అంటే రంకు భర్త, అమాయక భర్తనికి భర్త యొక్క లక్షణాలు చూసి ఈడేదో భలే అమాయకుల్లా కనిపిస్తుందని చెప్పేసి ఈ భార్యతో ఆ పక్క ఉండేటువంటి ఒక ఉద్యోగి, ఒక అధికారి ఈ రంకు భార్యతో రోజు తెచ్చినివ్వడం, అంటే డబ్బులు ఏమైనా కావాలి, ఏదన్నా అడిగితే కావాలంటే వేయడం, ఆమెను ఎక్కడికైనా తీసుకోవాలంటే ఆమె బయటికి వెళ్ళిపోయింది, పనికి పోయిన తర్వాత కారులో తీసుకుపోయి ఇవి కొనియడం, ఈ విధంగా చేస్తూ వస్తుంది. అయితే ఈమెతో పాటు ఈమె ఆ అధికారి 5-6 మంది స్త్రీలని ఈ విధంగా తన కారులో తీసుకుపోవడం, వాళ్ళని ఇతరులను మోసం చేసి డబ్బు ఇవ్వడం, వాళ్ళని దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం. అయితే ఈ పాపం ఈ యొక్క అమాయక భర్త భార్య చాలా మంచిది. కానీ ఏదో విధంగా అతను తంత్ర విద్యలు పెట్టాడా, ఇంకో విద్య పెట్టాడా పక్కన పెడితే ఆమెని ఏదో ఒక విధంగా తన వల్ల వేసుకోవాలని పన్నాగం పన్నింది. పన్నాగం పన్ని ఓ రోజు ఏమండి ఈ యొక్క రంగు భార్య ఉంది కదా, ఈ అమ్మాయికి భర్త భార్య, ఆమెతో ఏమండి మీ ఆయన ఎంత కష్టపడితే ఓ రోజు నెలకు 2000 వస్తాయి, అదే 100 కాకులు పట్టుకుంటే కాశీలో ఒక్కొక్కటి 100 రూపాయలు 10,000 వస్తాయి. కాబట్టి మీ ఆయన కాశీలో 100 రూపాయలు అమ్ముతుంది కదా, అది అమ్ముకొని తీసుకురమ్మను, మన ఇద్దరికి కూడా అడ్డం ఉండదని చెప్పేసి అంటాడు. ఆమె కోపం గుచ్చుకుంటుంది, ఇద్దరు మంచి మన ఇద్దరం ఏంది, నా భర్త చాలా మంచోడు అంటది. నీ భర్త మంచోడే కానీ నీకేం ఉపయోగం లేదు, సుఖం లేదు, ఏం లేదని చెప్పేసి కొంచెం రెచ్చగొడుతుంది. ఆ ఆలోచనలో పడి సరే ఏదేమైనా అని చెప్పేసి వాళ్ళ భర్తతో సరే డబ్బులు ఇచ్చే మార్గం కదా, మిగతా పక్కన పెట్టని చెప్పేసి చెప్పద్ది. ఆమె భర్తను పిలిచి, ఏమండి నువ్వు ఎంత కష్టపడినా నెలకు 2000 3000 రావడం లేదు, కాశీలో కాకి 100 రూపాయలు అంటే అమ్మద్దంట, 100 కాకులు ఫ్రీగా పట్టుకొని 100 కాకులు పట్టుకుంటే 10,000 వస్తాయి, ఒక నెలలో పోయి రావచ్చు కదా అని చెప్పేసి చెప్పద్ది. వీడు ముందు అంటాడు. తర్వాత సరే భార్య, నా భార్య భలే మంచిది అని చెప్పేసి, నా భార్య నాకు అబద్ధం చెప్పదు, నన్ను బాగా చూసుకుంటుందని చెప్పేసి భార్య బయట తిరిగే లక్షణాలు అనేటువంటివి ఉన్నాయనే విషయం వాడికి తెలియదు కదా పాపం మా అమ్మాయికి భర్తగా. కాకులు 100 కాకులు పట్టుకున్నాడు, బయలుదేరిపోతా ఉన్నాడు. ఈ రంగు భార్య పాపం ఈ అమ్మాయికి భర్త భార్య ఈ ఉద్యోగ పక్కన అధికారితో చేతులు కలిపి ఈ కారులో ఎకశికాలు ఆడుకుంటా వాళ్ళు షికారులు ఎక్కువైపోయినాయి. అయితే ఈ రంగు భార్య అనేటువంటి ఆమె అక్కడ ఇక్కడ తిరగడం దేనికి, నా భార్య కాకులు పట్టుకొని కాశీకి బయలుదేరాడు కదా, ఇంకా మనకు అడ్డమే ఉంది అని చెప్పేసి రోజు ఇంట్లోనే మకాం వేశారు ఇద్దరు. సరే ఈ కాకులు పట్టుకొని పోయినాడు పోతా పోతా ఉండు. అతనికి ఒక పేదరాశి పెద్దమ్మ కనపడింది. చూసి ఈ రోజు పాపం అమాయకుడు ఉన్నట్టున్నాడు, వీళ్ళ భార్య బాగా రంగు భార్య ఉన్నట్టుంది, రంగుతనం నేర్చినట్టుంది అని చెప్పేసి, ఒరే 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 కుర్రాడా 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 ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అన్నాడు. ఏమో ఏమో ఏం లేదబ్బా, మా భార్య చెప్పింది కాశీలో కాకి 100 రూపాయలు అమ్ముతుందంట, కాశీకి పోయి అమ్ముకొని రమ్మనింది. సరే పట్టుకొని బరువైనా కూడా ఒక 150 కాకులు అమ్ముకుంటున్నా 15,000 వస్తాయని పట్టుకొని తీసుకుపోతున్నాను. ఎవరు అమాయకుడా, కాశీలో కాకిపోయేది ఎందుకు, నువ్వు పోయి తిరిగి వస్తావా, కాశీదేవత తినేస్తుంది నిన్ను, నువ్వు పోయేది ఎప్పుడు వచ్చేది ఎప్పుడు, 3 నెలలు 6 నెలలు పడుతుంది, నీకు నెలకు 3,000 వస్తున్నాయి, 12 6 నెలలకు 18,000 వస్తాయి, ఈ కాకులు అమ్మితే 15,000, నువ్వు పోయి రా, నువ్వు ఖర్చులు ఎంత, ఒరే పిచ్చోడా మీ భార్య ఏదో పన్నాగం పడింది, సరే నీకు 15,000 వస్తాయి కదా, నెల రోజు మామూలు నెల అంటున్నావు కదా, నెల నువ్వు రాలేవు, 3 నెలలు పట్టుద్ది, దారిలో గాలి వాన వచ్చినా దొంగల భయం, దొంగలు వచ్చినా నువ్వు తిరిగి రాలేవు, కాశీకి పోయినోడు వచ్చినోడు చాలా తక్కువ, అంటే ఇప్పట్లాగా బస్సు మార్గాలు లేవు, వాహనాలు లేవు, నడిచిపోవడం నడిచి రావడం, నువ్వు కాశీకి పోయి తిరిగి వచ్చేది లేదు ఏం లేదు, సరే నువ్వు అమాయకుడు కాబట్టి నీ యొక్క కళ్ళు తెరిపిస్తాను, నీ భార్య ఎటువంటి నువ్వు నిరూపిస్తానని చెప్పేసి నీ 15,000 ఇగో తీసుకొని చెప్పి 15,000 ఇచ్చేసి ఆ కాకుల నుండి వదిలేసి వెనక్కి ఇద్దరు వచ్చేసారు. ఇంటికి రాగానే ఆమెని ఇంట్లో తలుపు వేసింది. ఆమెని ఒక పేదరాశి పెద్దమ్మ వరకు కుర్రోడా నువ్వు తలుపు పక్కనుండు, గోడ తలుపు పక్కన గోడ వెనకాల ఉండు, మీ భార్య చేసేటువంటి లక్షణాలు ఏంటో నీకు చూపిస్తానని చెప్పేసి ఇంట్లో పోయి తలుపు తట్టింది. తలుపు తట్టిన తర్వాత తీలే ఎంతసేపటికి. ఎందుకు ఈ రంగు భార్య అనేటువంటిది ఆ పక్క ఉద్యోగిని అధికారిని లోపల ఉంచుకుంది. ఆమె తట్టి తట్టంగా ఆమె ఇంకా ఎవరు వచ్చారు తప్పదని చెప్పేసి తీసి, అంటే ఆ రంకు మొగుడిని ఒక కోడి పిల్లలు మూసేసేటువంటి గుండు జోలతో గోడ కింద మూసేసి సైడ్గా మూలకు మూసేసాను. వీడికి గాలి ఆడకుండా ఆయాసంతో ఉన్నాడు. సరే ఏదో విధంగా బయటకు వస్తే రంగు బయటకు పోతే ఎవరు వచ్చారో తెలియదని చెప్పేసి వాడు అతనే జొల్ల కిందనే గుండు జొల్ల కిందనే ఉండిపోయిండు. ఈ లోపలికి పోయిన తర్వాత ఎవరమ్మని వాడు, నీ మామ నీ భర్తకి దూర బంధువుని, మీ ఇద్దరు పెళ్ళికి రాలేకపోయినాను అని చెప్పేసి ఏదేదో చెప్పద్ది. నేను రెండో మామూలుగా మీ కాపురం మీ ఇంట్లో ఒక నెల 2 నెలలు ఉండి మీ సంసారాన్ని చక్కగా బాగా ఉందా లేదో చూడాలని వచ్చానని చెప్తే, అదేం లేదు మా బాగా కాపురం బాగానే ఉంది, మా ఆయన లేడు, పక్కన ఊరు పెళ్ళికి పోయిండు, నెల దాకా రాడు అని చెప్పి అబద్ధం చెప్పదు. పెళ్ళికా మీ ఆయన బంధువులు పెళ్ళికి పోయింది, నువ్వేం పోలేదని. నేను పోకూడదని పోలేదు, మా భర్తను పంపించాను, వాళ్ళ తరపు బంధువులు మా భర్త బంధువులు అని చెప్పి. నేను వాళ్ళ బంధువునేనమ్మా చెప్పమ్మా యువతి పెళ్ళి అంటే నసకద్ది. సరే ఇంకట్లేదని చిట్టింగ్ కూర్చోంటుంది. ఈమె ఏం చేస్తుంది, రంగు భార్య రంగు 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 భార్య రంగు నేర్చిన భార్య స్త్రీ ఇంకెట్ట కాదని ఒక తూము రోట్లు వేసి దంచమంటది. ఇట్టనే వెళ్ళి పని చెప్తే వెళ్ళొద్దని పెదరాశి పెద్దమ్మ. అవును ఈమెం చేసినా దంచడం మొదలుపెట్టాడు. దంచడం మొదలు పెట్టంగానే ఈమె పేదరాశి పెద్దమ్మ ఆ రంగు నేర్చిన స్త్రీతో భార్యతో అంటే అమ్మాయికి భర్త భార్యతో అమ్మ ఒక పాట పాడాను. నాకు రాదు నాకు రాదని. ఈ పేదరాశి పెద్దమ్మని నువ్వు పాడాను, నాకు రావు నాకు రావు, నేను పాడతాను నువ్వు పాడు ముందు అంటది. ఆమె ఏమేమంటదంటే రంగు భార్య, కాశీకి పోయినాడు కాకాల బోటుడు, తిరిగి నీ రాబోతాడా మళ్ళీ నీ రాబోతాడా ఊహు ఊహు అని పాట పాడడం మొదలుపెట్టింది. ఈ పేదరాశి పెద్దమ్మ వెంటనే గోడ మొత్తన ఉండే నరుడా నీ ఆలి మాటలో వినరా నరుడా, నిజము తెలుసుకోరా నరుడా అని చెప్పద్ది. వీడికి కోపం వెళ్ళలేని కోపం వస్తుంది. అంటే కాశీకి పోయినోడికి తిరిగి రాడు నేనే కదా వాడు నా వాడు పంపించింది, ఎంత దురుద్దేశం ఉందా, ఈ పేదరాశి పెద్దమ్మ లేకపోతే నాకు జీవితం ఏం కావాలా, నాకు అమాయకుడిని అని చెప్పేసి అమాయక భర్తనని చెప్పేసి నా భార్య మంచితనంతోనే నన్ను కాశీకి పంపించింది అని చెప్పేసి ముళ్ళుగా తీసుకొని ఇంట్లోకి వచ్చాడు. ఇంట్లోకి రాగానే భార్యని నాలుగు కొట్టి తరిమేశాడు. ఈమె అడిగిపోద్ది పాపము పోలేక బయటికి ఇంటికి అమ్మగారింటికి పోతే ఎందుకు వచ్చావు, ఎందుకు నీ భర్త మంచోడు కదా, అమాయకుడు కదా, నువ్వు చెప్పినట్టు తోకాడిచ్చేవాడు కదా అని అంటే అంటారని దూరంగా పోయి ఒక చెట్టు కింద కూర్చుంది కనపడకుండా ఏడ్చుకుంటా. ఆమెని పెదరాశి పెద్దమ్మతో ఏమిరా అంటే ఈ శుక్రస్థాన బలం తగ్గినప్పుడు ఆ పురుషుని యొక్క అమాయకత్వం ఎట్లా ఉంటుందో చూసేదాన్ని చెప్తున్నా. ఆ స్త్రీ యొక్క గొప్పతనం స్త్రీకి బాగుంటాయి అన్నమాట. అప్పుడు శుక్రస్థానం బలంగా ఉంటుంది, పురుషుడికి తక్కువ ఉంటాయి. అటువంటి స్త్రీలు అటువంటి పురుషుల యొక్క జీవితం కథ అన్నమాట ఇది. ఆమె పోయిన తర్వాత ఏమన్నా బాబా పెద్దరాజు పెద్దమ్మ, నా జీవితాన్ని కాపాడు, నా ప్రాణాలు కాపాడు, నీకేం కావాలో చెప్పాను. నాకేమొద్దు నాయనా, నీ జీవితాన్ని నిలబెట్టాలని నువ్వు అమాయకుడు అని తెలిసి నిన్ను తీసుకొచ్చాను. తిరిగి వెనక్కి కాశీపోయినోడు తిరిగి రాలేరు. ఏ గాలివానం 3 నెలలు 4 నెలలు కూడా పట్టుద్ది, 6 నెలల దాకా తిరిగి రాలేరు. ఈ 6 నెలలు తుఫాన్లు వచ్చినా నీకు దిక్కురు, తుఫాన్లు వచ్చినా గాలివానలు వచ్చినా దొంగలు పడినా నీ అంటే పోయినోడు తిరిగి వచ్చేది ఎక్కువ కొద్దిమంది నాయన అని చెప్పేసి, నాకేమొద్దు నాయనా, నాకు కోడి పిల్లలు ఉన్నాయి, ఆ గుండు జొల్ల కావాలా అని అడుగుద్ది. అంతే కదా అని చెప్పేసి పోయి గుండు జొల్ల గుండు జొల్ల కానీ ఈ రంకు బుద్ధి అధికారం ఉన్నాడు, రంకు నేర్చిన అధికారం ఉన్నాడు. రంకు నేర్చిన అధికారం ఉండగానే వాడిని తీసి ములుగారు తీసుకొని నాలుగు కొట్టి గుండు జొల్ల ఇచ్చేసి కాళ్ళు చేతులు ఎరగొడతాడు. వాడు ఒక 6 నెలలు ఉద్యోగానికి కూడా పోకుండా ఇంట్లో కూర్చుంటాడు. ఎందుకంటే ఈ విధంగా జరిగిందని 10 మందికి తెలిసే వాడు ఉద్యోగంలో చెడ్డ పేరు వస్తుందని అటువంటి. అయితే ఈ పెదరాజు పెద్దమ్మ ఏం చేసిందంటే, అమ్మ నీకేం కావాలో తీసుకుంటే నాకు ఇంకేవద్దు నాయనా, జరిగిందేదో జరిగింది, నువ్వు నీ భార్య ఆ చెట్టు కింద కూర్చొని ఉంది, తీసుకొచ్చుకొని శుద్ధంగా కాపురం చేసుకోండి అని చెప్పేసి ఇద్దరిని పిలిపించి ఇద్దరిని రాజీ చేసి నచ్చ చెప్పి, ఎప్పుడు మంచిది కదమ్మా, నువ్వు కట్టుకుని నచ్చి పెళ్లి చేసుకున్న తర్వాత కలిసి కాపురం చేసుకోవాలి, కానీ భర్తను లేపేసి గుంపుడు గద్ద వాడు 2 రోజులు ఉంటాడు, 3 రోజులు ఉంటాడు, నీ అందం ఉన్నంత వరకు వాడు ఉంటాడు, నీ అందం తగ్గిపోతే వాడు నిన్ను విసిరి ఏట్లో వేస్తాడు. కాబట్టి ఎవరు రంగుబుద్ధులు వద్దు, నువ్వు కట్టుకున్న భార్య భర్తతో నీ జీవితాంతం ఆనందంగా ఉండేది నేర్చుకోమని చెప్పేసి ఈ రేఖల్లో ఉన్నటువంటి మార్పులకి ఆమె రెమెడీ చెప్పి ఆయిల్ పోపించి బాగా చేసి ఇద్దరు సంసారాన్ని సుఖపడేటట్టు చేసి ఆమె దారిని ఆమె పోయింది. మనం ఈ కథ విని మనం కూడా జాగ్రత్తలు తెలుసుకోవడానికి ఆశగా ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.